పొదుపు ఈ మాట వినగానే గుర్తొచ్చేది మహిళలే. పొదుపు సంఘాలతో స్వయం సమృద్ధి, సాధికారత సాధించిన మహిళల విజయగాథలు ఎన్నో. మేలి మలుపు తీసుకున్న జీవితాలు ఇంకెన్నో. మరి పురుషులకు పొదుపు సంఘాలు ఉంటే? కేంద్ర ప్రభుత్వము అలాంటి ఆలోచనే చేసింది. అసంఘటిత కార్మికుల జీవితాల్లో చిరుదీపం వెలిగించాలని ప్లాన్ చేసింది. లక్షలాది మంది మహిళల జీవితాల్లో పొదుపు సంఘాలు వెలుగులు నింపాయి. ఆర్థిక, సామాజిక అభివృద్ధికి తోడ్పడ్డాయి. పురుషుల జీవితాల్లోనూ మార్పు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. జాతీయ పట్టణ జీవనోపాధి mission N U L M two point O కింద కార్యాచరణ మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శనంలో మెప్మా ఆధ్వర్యాన పురుషుల పొదుపు సంఘాలు ఏర్పాటయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. అసంఘటిత రంగం కార్మికులకు పురుషుల పొదుపు సంఘాల్లో చేరే అవకాశం ఉంటుంది. మరీ వివరంగా చెప్పాలంటే భవన నిర్మాణ కార్మికులు, రవాణా రంగం, జొమాటో, స్విగ్గీ, ఓలా, ఉబెర్ లాంటి సంస్థల్లో పనిచేస్తున్న గిగ్ వర్కర్లు పురుష పొదుపు